హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. రీసెంట్గా నేను మా విలేజ్కి వెళ్ళాను. మా విలేజ్లో ఉగాది ఫెస్టివల్ చాలా అద్భుతంగా చేస్తారండి. మా విలేజ్లో ఇలా ఎలా అంటే ఎడ్లకు అంటే మార్నింగ్ మార్నింగ్ లేవగానే ఎడ్లను మంచిగా కడిగి బండ్లను మంచి శుభ్రంగా చేసి బండ్లకు మొత్తం మామిడాకులు తోరణాలు కట్టేసి ఫస్ట్ మా విలేజ్లో ఒక పెద్దమ్మ ఉంటుంది, పెద్దమ్మ అని అది చెరువుల దగ్గర స్నానాలు అన్నీ చేపించిన తర్వాత ఎల్లమ్మ ఒకటి పెద్దమ్మ టెంపుల్ ఉంటుంది మాంచిరెడ్డిలో, అక్కడ విలేజ్లో. అక్కడ పోయి మేము అక్కడ దేవుని దగ్గర కొబ్బరికాయ కొట్టి అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే మొత్తం విలేజ్లో ఎక్కడెక్కడ టెంపుల్స్ పెద్ద పెద్ద టెంపుల్స్ ఉంటాయో అక్కడ ఒక ఐదు ప్రదక్షిణలు చేసి అక్కడ కొబ్బరికాయలు కొట్టి వాళ్ళకు సన్మానం చేసి పంపిస్తారు అన్నట్టు. ఇది మా ఆనవాయితీ, ప్రతి సంవత్సరం ఇట్లా జరుగుతూ ఉంటుంది. దాదాపు ఏడు ఎనిమిది బండ్లు, దాదాపు నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి ఓ పది బండ్లు తిరిగేటివి. ఇప్పుడు మాత్రం ఎనిమిది తొమ్మిది దాకా అంటే తగ్గినాయి, ఒకటో రెండో బండ్లు తగ్గినాయి. ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా, ఇలా అందరూ ఇక ఎంట్రీ అయింది టెంపుల్లోకి. చూద్దాం. మార్నింగ్ లేచి నుంచి మొదలు పెడితే ఈవినింగ్ నైట్ పడుకునే వరకు మొత్తం ఇదే సంబరం అండి ఇక మా విలేజ్లో. మార్నింగ్ వీటిని ఎడ్ల బండ్లను మొత్తం ఫ్రెష్ చేసిన తర్వాత ఇక్కడ అంతా టెంపుల్లో తిరిగిన తర్వాత సాయంత్రం వరకు మా విలేజ్కి వస్తాయండి, మా ఊరికి వస్తాయి. ఆ ఊరికి ఈ ఊరికి దాదాపు రెండు కిలోమీటర్లు ఉంటుంది డిస్టెన్స్. అక్కడ మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు కొద్దిగా అన్నీ ఆ టెంపుల్ ఆ ఊర్లో టెంపుల్లో అయిపోయిన తర్వాత మధ్యాహ్నం కొద్దిగా రెస్ట్ తీసుకొని సాయంత్రం మూడు నాలుగు గంటల వరకు మళ్ళీ ఇటు ఈ టెంపుల్కి తీసుకొస్తారు. మా ఊరి టెంపుల్ మా ఊరి టెంపుల్ చాలా పెద్ద ఉంటుంది. శ్రీ వెంకటేశ్వర ఆలయము బాగుంటుంది. శ్రీ వీర ఆంజనేయ వెంకటేశ్వర స్వామి ఆలయము. ఇక్కడ అన్ని దేవుళ్ళు ఉంటారండి. చాలా అద్భుతంగా మంచిగా ఉంటుంది మా టెంపుల్ అయితే. సో ఇగో ఇదండి, ఇది మా టెంపుల్ మరి చూడొచ్చు. ఇప్పుడు చూసేది మన వెంకటేశ్వర స్వామి ఆలయము. ఇక్కడ మనకు ఇక్కడ నుంచి అవన్నీ చూసుకుంటే పెద్దగానే ఉంటుంది. ఇక్కడ మనకు ఇవి ఎడ్ల బండ్లు ఇక్కడ అన్ని రెస్ట్ కొద్దిసేపు నిలబెట్టారు, ఎందుకంటే అలసిపోయినాయి కాబట్టి. దాని తర్వాత ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నారు ఇక ఫస్ట్ ఎడ్ల బండి, దాంతోపాటు యువత యువతకు మాత్రం సంతోషం. ఇక విలేజ్లో ఉన్న వాళ్ళందరూ చిన్న పెద్ద అందరూ వచ్చి సంతోషంగా చూస్తూ ఉంటారు, వీక్షిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది ఆనవాయితీగా వస్తున్న ఫెస్టివల్ కాబట్టి చిన్న పెద్ద అందరూ అందులోనే ఉంటారు. ఇక ఎడ్లు మాత్రం బెదురుతూ ఉంటాయి, స్పీడ్గా ఉరుకుతూ ఉంటాయి. మనోళ్ళు మాత్రం ఆగకుండా ఎంబడినే పడుతూ ఉంటారు. ఇది మాత్రం చాలా ఇబ్బందికరమైన విషయం అని చెప్పుకోవచ్చు. ఎడ్లకు బాగా అవస్థ అవుతుంది. ఒక్కొక్కసారి ఉరికి ఉరికి దమ్ము వస్తుంది, అవస్థ అవుతుంది. అయినా వీళ్ళు ఆగం ఆగం చేస్తారు, అర్థం చేసుకోరు కొద్దిగా. అందుకోసమే ఫైవ్ మినిట్స్ బ్రేక్ ఇస్తారు. ఇందులో అందరూ చాలా మట్టుగా యూత్ ఉంటారు. యూత్ బాగా పార్టిసిపేట్ చేస్తారు. యంగ్గా ఉన్నారు కాబట్టి వీళ్ళను ఎక్కువ పార్టిసిపేట్ చేపిస్తారు. ఎందుకంటే వీళ్ళే ఇక రేపటి పౌరులు కాబట్టి రేపు అందుకోసమే వీళ్ళకి యూత్గా డివైడ్ చేసేసి మొత్తం కొన్ని డివైడ్ చేసిన తర్వాత వాళ్ళకు వాళ్ళకు కొన్ని బండ్లు అప్పచెప్తారు. ఇట్లా ఎలాంటి అవాంఛనీయాలు అంటే గొడవలు జరగకుండా, ఎడ్లు బెద బెదరకుండా, ఉరకకుండా, పరిగెత్తకుండా, అంటే నార్మల్గా ఎలాంటి ఇబ్బందులు జరగ జరగకుండా వీళ్ళు కొద్దిగా సపోర్టింగ్గా సైడ్గా పరిగెత్తుతూ ఉంటారు. మీరు గమనించినట్లయితే వీడియోలో చూడండి. ఇక సపోర్టింగ్ కోసం ఒక ఆయన పట్టుకుంటారు, మిగతా వాళ్ళు ఇలా కొందరు పట్టుకుని చిన్న ఎడ్ల బండి ఉంది. దాని ఇక చిన్నపిల్లల కోసం అది చిన్న ఎడ్ల బండి పెట్టారండి. ఇది సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అనుకోవచ్చు, చిన్న ఎడ్ల బండి. ఇక పిల్లలు మాత్రం ఇక సంతోషం కొద్దీ ఆ బండి పట్టుకొని తిరుగుతూ ఉంటారు. ఇక మనోళ్ళు మాత్రం ఆగట్లేదండి, మొత్తం యూత్ తిరుగుతూనే ఉన్నారు, పరిగెడుతున్నారు. స్వామి చూడండి ఎంత గంతులు వేసుకుంటూ ఎగురుతున్నారు. జై వీర హనుమాన్ జై. ఇదండి, ఇదంతా పెద్ద టెంపులే ఉంది. ఇలా ఇక ఎడ్లు మాత్రం బాగా అలసిపోయినాయి, అయినా కానీ ఇలా తిప్పుతూ ఉన్నారు. ఇది వీక్షించడానికి చాలా దూరం నుంచి కొన్ని కొన్ని విలేజ్ల నుంచి వస్తారండి. దాదాపు మా చుట్టుపక్కల టూ త్రీ కిలోమీటర్స్ విలేజ్ ఉంటాయి, పల్లెటూర్లు, తాండాలు ఇవి ఉంటాయి. ఆ తాండాల నుంచి జనాలు వచ్చి చూస్తూ ఉంటారు. ఇక్కడ మన సరౌండింగ్ టెంపుల్ సరౌండింగ్ మొత్తం ఫంక్షన్ హాల్ ఉంది. అక్కడ ఫంక్షన్ హాల్ నుంచి ఇక్కడ బయట టెంపుల్ లోపట సైడ్ల అలా అలా చూడడానికి వస్తూ ఉంటారు జనాలు. ఇక ఫైవ్ మినిట్స్ బ్రేక్ ఇస్తా అన్నారు కదా, అలా ఒక్కొక్క రౌండ్కి ఒక్కొక్కసారి ఇట్లా ఫైవ్ మినిట్స్ బ్రేక్ ఇస్తున్నారు. ఏమైందని చూస్తూ ఉంటే అక్కడ ఇప్పటిదాకా ఎద్దు అలసిపోయిందని చెప్పాను కదా, ఎద్దు అలసిపోయింది, అక్కడ పడుకుందండి. చాలా ఇబ్బంది అనిపించింది, నాకు బాధ అనిపించింది. మీరు ఒకసారి మీకు చూపిస్తా. ఇలా వెళ్తూ ఉన్న కొద్దీ ముందట మనకు ఆవు అనేది రెస్ట్ తీసుకుంది. అంటే ఎందుకంటే దమ్ము ఆడక శ్వాస ఆడక పరిగెడతా ఉందిగా. సో బాగా ఇబ్బంది అనిపించి ఇక మూర్చపోయింది. అంటే కాళ్ళు చేతులు గుంజి కింద పడిపోయింది. నాకైతే మస్తు బాధ అనిపించింది. మీరు ఒకసారి చూడండి. అందుకోసమే ఎంతవరకు లిమిట్ ఉంటుందో అంతవరకే లిమిట్తోనే పార్టిసిపేట్ చేయాలి. ఎంతమంది దాదాపు ఒక బండి మీద ఒక ఐదు ఆరుగురు పెద్ద మనుషులు ఎక్కుతున్నారు. చిన్నపిల్లలను ఒక్కరు ఎక్కి చిన్నపిల్లలను ఎవరైనా ఒక్కరిని ఉంచితే అయిపోతుండే. ఒకరు పట్టుకొని ఒకరు ఎక్కాలి. ఇక వీళ్ళు ఏం చేశారంటే లాస్ట్ అండ్ ఫైనల్గా ఇక రెండు రెండు ఎడ్లను తీసేసి ఆ ఎడ్ల బండిని సపరేట్ చేసేసి ఎద్దులకు కొద్దిగా రెస్ట్ ఇస్తున్నారు. అంటే గాలి ఆడడానికి అందరినీ బయటకు పంపిస్తున్నారు, దూరం దూరం జరగమని చెప్తున్నారు. నాకైతే బాధ అనిపించిందండి. ఎడ్లు అనేవి బాగా ఇబ్బంది పడుతున్నాయి. అంటే ఫెస్టివల్ ఫెస్టివలే, అది ఎంత లిమిట్లో ఉండాలో అంత ఉండాలి. ఈ చాలా ఎడ్లకు ఇబ్బంది పెట్టడం అనేది అనిపించింది. అంటే ఫస్ట్ టైం నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా కదండి ఫెస్టివల్, ఎడ్ల బండ్లు వస్తాయి, తిరుగుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి. నేనైతే ఎప్పుడు ఇలాంటి సంఘటన జరగలేదు, ఫస్ట్ టైం ఇప్పుడైతే ఇలాంటి సంఘటన జరిగింది. ఎందుకంటే నాకు కూడా తెలియదు, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఇట్లా తిప్పుతూ ఉన్నారు, అందుకోసం అలసిపోయినాయని చెప్పారు. కొద్దిగా రెస్ట్ తీసుకోర్రి. ఇప్పుడైతే ఎద్దు కొద్దిగా రెస్ట్ తీసుకొని ఆవు మంచిగా అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కూర్చుంది, బరాబర్ ఫైవ్ మినిట్స్ కూర్చుంది. మనోళ్ళు కూర్చున్న తర్వాత ఇలా అందరినీ పంపించేసి మెల్లగా సైడ్కి తీసేసి మెల్లమెల్లగా నడిపిస్తారు. ఒక్కడే ఉన్నాడు ఇప్పుడు, అందరినీ దించేసి ఒక్కరే ఉన్నారు. సో మీరు కూడా అది గమనించవచ్చు. నాకైతే ఇది ఒకటి బాధాకర విషయం, ఈ ఫెస్టివల్లో ఎద్దు ఇలా పడిపోవడం ఇదే ఫస్ట్ టైం నేను చూసి నుంచి. అందుకోసమే నాకు కొద్దిగా బాధ అనిపించింది. ఈ ఫెస్టివల్ అంత సంతోషంగా జరుగుతున్న కొద్దీ ఇది ఒక్కటే డిసప్పాయింట్ అనిపించింది. కానీ ఇక మెల్లమెల్లగా ఒక్కొక్కరే ఉన్నారు. చూడండి ఎంతమంది వచ్చారో, ఎంతమంది వీక్షిస్తున్నారో మీరైతే అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మాత్రం మా ఫెస్టివల్ అయితే మా విలేజ్లో చాలా అంబరంగా, అంబరం లాంటి సంబరం జరుపుకుంటారు. ఈ చిన్నపిల్లలు ఆ చిన్న ఎడ్ల బండిని తీసుకొని మెల్లమెల్లగా నడుపుకుంటూ నడుపుకుంటూ వెళ్తారు. ఎందుకంటే ఇలాంటి మళ్ళీ ఎడ్ల బండ్లు ఇలా ఇబ్బందులు జరగకుండా మెల్లమెల్ల తీసుకొని వెళ్తారు. నాకైతే అదొక్క విషయం నచ్చింది. ఇక దాని తర్వాత ఇక మెల్లమెల్లగా తీసుకెళ్తున్నారండి ఎడ్లను. ఇక కొందరు అయితే స్పీడ్గా తీసుకెళ్తున్నారు. ఇప్పుడు ఇంతకుముందు పడిపోయిన ఎద్దు ఇదే అండి. మెల్లగా తీసుకెళ్తున్నారు. మెల్లగా తీసుకెళ్తే సరిపోద్ది. మెల్లమెల్లగా నడుచుకుంటూ తీసుకుపోతే అయిపోద్ది. ఇలా ఫైవ్ మినిట్స్ బ్రేక్ ఇస్తే అవి కూడా కొద్దిగా ప్రశాంతంగా ఉండే, ఎంబడబడకుండా, ఊకే కొట్టకుండా, అలా మెల్లగా తీసుకుపోతే సరిపోతుంది. అంతకు మించి మాకు కావాల్సింది ఏం లేదు. ఎందుకంటే మూగ జీవాలకు హింసించొద్దు, ఇబ్బంది పెట్టొద్దు. అంటే పండుగ ఫెస్టివల్ is festival. అందరూ మంచి హ్యాపీగా సంతోషంగా అన్ని పండుగలు మంచిగా జరుపుకోవాలి. కాకపోతే ఎద్దులను మెల్లమెల్లగా తీసుకెళ్ళాలి, బాగా ఆగం చేయొద్దు, ఇబ్బంది పెట్టొద్దని నా మనస్ఫూర్తిగా నేను కోరుకునేది. అంతకు మించి ఏం లేదండి. ఇక తర్వాత ఫోర్త్ రౌండ్ కంప్లీట్ అయిపోయింది. ఇక ఫిఫ్త్ రౌండ్ ఇది లాస్ట్ రౌండ్. లాస్ట్ రౌండ్లో ఇక లాస్ట్గా తీసుకెళ్తా ఉన్నారు. ఇక్కడ నుంచి ఇది మా ఫెస్టివల్ అండి, మా టెంపుల్ ఇదేమండి, శ్రీ వీర ఆంజనేయ శ్రీ వెంకటేశ్వర టెంపుల్ అండి. చాలా అద్భుతమైన టెంపుల్. ఇక్కడైతే ఈ ఆలయానికి బాగా చరిత్ర కలిగి ఉంది. ఈ ఆంజనేయ స్వామి అనేది చాలా ఫేమస్ మా ఊ ఈ టెంపుల్లో. ఇక మనకు ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి, శంకరుడు, మన నవగ్రహాలు, మంచిగా సత్యసాయిబాబా, ఆంజనేయ స్వామి అన్నీ కలిసి ఉంటాయి. మాకైతే ఈ టెంపుల్ అనేది చాలా, ఏ పండుగలైనా ఫెస్టివల్ ఏదైనా కానీ ఈ టెంపుల్లో చాలా అంగరంగ వైభవంగా సంతోషంగా చేస్తారు. అద్భుతంగా అనిపిస్తుంది. ఇట్లా ఐదు రౌండ్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత పెద్ద మనుషులు అందరూ వచ్చి ఆ ఎద్దులకు మొత్తము ఇట్లా వాటరు నీళ్ళు కాళ్ళను గడిపేసిన తర్వాత మొత్తము ఫోటోలు తీసి పంపిస్తారు. ఈ టెంపుల్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. టెంపుల్ మీరు చూడొచ్చు. టెంపుల్ మాత్రం మాకు ఒక వండర్ఫుల్ మెమొరీ. ఇది ఈ టెంపుల్లో ఇలాంటి ఎన్నో ఫెస్టివల్ జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్క ఎడ్ల బండికి ఫిఫ్త్ రౌండ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక్కొక్క ఎడ్ల బండి యజమానికి, ఆ పిల్లలకు, ఆ ఎద్దుల దగ్గర ఉన్న వాళ్ళందరికీ శాలువాలు కప్పి ఫోటోలు తీసుకొని వన్ ఆఫ్ the memory వాళ్ళకు ఆ ఫోటోలు కడిగి ఇచ్చేస్తారు ఫోటో స్టూడియో అతను. ఆ తర్వాత ఈ ఎద్దులకు కాళ్ళు కడిగి వాటికి <clears throat> బొట్టు పెట్టి మంగళహారతి ఇచ్చి ఇచ్చి పంపించేస్తారండి. ఇది ఒక మన ఆచారం సాంప్రదాయం ప్రకారంగా. సో వీళ్ళ అంతా సంతోషంగా హ్యాపీగా ఈ ఫెస్టివల్ అంతా, ఈ కొత్త సంవత్సరం అంతా మంచిగా హ్యాపీగా జరుపుకోవాలని కోరుకుంటారు. ఇక అంతా శుభంగా ఉండాలని కోరుకుని ఇట్లా పంపిస్తూ ఉంటారు. ఇదండి మా విలేజ్ ఫెస్టివల్. ఇలా అన్ని ఎడ్ల బండ్లు వెళ్ళిన తర్వాత మొత్తము గ్రామస్తులు పెద్ద మనుషులు అందరూ కూర్చొని టెంపుల్లో కూర్చుంటారండి. టెంపుల్లో కూర్చున్న తర్వాత ఈ అయ్యగారు వచ్చి, పంతులు గారు వచ్చి మొత్తము ఈ సంవత్సరంలోని పంచాంగం కొత్త రాశుల అంటే రాశుల ప్రకారంగా అందరికీ పంచాంగం చూసి చెప్తారు ఎలా ఉందో. ఈ ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.